అరే కలిసి పోదమా, కూడి పోదమా, బీసీవైకే మద్దతిద్దామా, బీసీవైలో చేరిపోదమా. ఊరు ఊరులో తెలంగాణలో అన్యాయాన్ని ఎదురించబోదమా,
విఘ్నేశ్వరో విఘ్న విరోధ కార్యే నిర్విఘ్న కార్యేషు ఫలం యజధ్వం.
ఓం సర్వస్య దేవస్య పత్న్యే నమః.
ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః.
ఓం పశుపతేర్దేవస్య పత్న్యే నమః.
జయతే అక్షతాం ధవలాం దివ్యాం గోప్ర గోదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమూల శతాంకుర సర్వగోహర సిద్ధిరస్తు.
తదాస్తు.
నమో నమః.
లక్ష కోట్ల అవినీతిని ధైర్యంగా ప్రశ్నించి ప్రజల మనసులే గెలిచిన రామచంద్ర యాదవన్న, ప్రజల సొమ్మునే దోచే నాయకుల పని పట్టి ప్రజల పక్కనే నిలిచిన రామచంద్ర యాదవన్న, యువకుల, వృద్ధుల, రైతుల, మహిళల క్షేమం కోసం బీసీవై భారత చైతన్య యువజన పార్టీ, దళిత, గిరిజన, బహుజన బిడ్డల భవిత కోసమే బీసీవై భారత చైతన్య యువజన పార్టీ.
నభూమాస ప్రయుక్త సప్తమి బృహస్పతి వాసర మహాపర్వణి పుణ్యకాలే మమ
అరే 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 రే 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 రే, మంచికి బాటలు వేద్దామా, బీసీవై కోటేద్దామా, డబ్బు కొట్టి దరువేద్దామా, దొరగడీలు కూల్చేద్దామా. భారత చైతన్య యువజన పార్టీ
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
భారత చైతన్య యువజన పార్టీ
పార్వతీపతయే హర
మధ్య మహానగ్ర విశ్వాబ్జ విశ్వతో తదాస్తు.
గృహంతోన గృహంతు. సమస్త ఆరోగ్య సంపద, కీర్తి సంపద, యశ సంపద ప్రాప్తి ద్వారా భారత చైతన్య యువజన పార్టీ దినదిన ప్ర ప్రవర్ధనాభిసిద్ధి ద్వారా ప్రజాదరణ అధికార ఓటు ఆదరణ సిద్ధి ద్వారా అధికార యోగ్యత బల సిద్ధిరస్తు.
ప్రజల సంపదే మింగిన ఈ అవినీతి ప్రభుత్వాన్ని గద్దెదించేటి పార్టీ భారత చైతన్య యువజన పార్టీ.
లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. దేశేషు విదేశేషు అవిచ్ఛిన్న వ్యాపార పరంపరతా సిద్ధి ద్వారా
కుటుంబ పాలనలో మగ్గే తెలుగు రాష్ట్రాల ప్రజలని కాపాడేటి పార్టీ యువజన పార్టీ, దళితుల్ని సీఎం చేస్తానన్న ద్రోహిని దించే పార్టీ భారత చైతన్య యువజన పార్టీ.
దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాష్ట్రాన్నే కాష్టంగా మార్చిన రాక్షస పాలన కూల్చే పార్టీ భారత చైతన్య యువజన పార్టీ. అరే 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 రే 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 రే, చావో రేవో తెలుసుకుందామా, బీసీవై సత్తా చూపిద్దామా, రామచంద్ర యాదవ్ అన్న బాటలో రైతు రాజ్యమే తెస్తామా. భారత చైతన్య యువజన పార్టీ రైతు రక్షణ పార్టీ రా. భారత చైతన్య యువజన పార్టీ కష్ట జీవులకు ఆసరా. సామాన్య పౌరుని కలని బ్రతుకు రేఖల్ని మార్చి వెలుగులు పంచే పార్టీ భారత చైతన్య యువజన పార్టీ. మన హక్కులకై పోరాడి ఆత్మగౌరవం నిలిపి ఆత్మబంధువై నిలిచే భారత చైతన్య యువజన పార్టీ. అమరుల త్యాగము ఆకాంక్షలకు ఊపిరి పోసే పార్టీ భారత చైతన్య యువజన పార్టీ. పదవుల కన్నా ప్రజలే మిన్నని చాటి చెబుతున్న పార్టీ భారత చైతన్య యువజన పార్టీ. అరే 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 రే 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 భేరి మోగిద్దామా, బీసీ వైతో కదిలేద్దామా, రణగర్జన చేసేద్దామా, బీసీ వైనే గెలిపిద్దామా.
భారత చైతన్య యువజన పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మిత్రులకు, భారత చైతన్య యువజన పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలకు, వేద పండితులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఒక మంచి ఆశయంతో, ఒక మంచి లక్ష్యంతో తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కోసము రైతులకు, యువతకు, మహిళలకు, బలహీన వర్గాలకు, అన్ని వర్గాలకు మంచి చేయాలి, ఇప్పటి వరకు అన్యాయానికి గురవుతున్న అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలనే ఆశయంతో, లక్ష్యంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించాము. ఆ పార్టీ లక్ష్యాలను, ఆశయాలను తెలంగాణ రాష్ట్రంలో విస్తృతంగా తీసుకెళ్లి రాష్ట్రంలో భారత చైతన్య యువజన పార్టీ నిర్మాణం పూర్తి స్థాయిలో చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో అధికార మార్పిడి దిశగా భారత చైతన్య యువజన పార్టీని అధికారంలోకి తీసుకుని వచ్చే దిశగా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.